హైదరాబాద్లో విచ్చలవిడిగా వాటర్ ప్యాకెట్లు దొరికినంత, వాటర్ బాటిల్ దొరికినంత ఈజీగా డ్రగ్స్ దొరుకుతుంది. సో ఈ డ్రగ్స్ కోసం, డ్రగ్స్ను కంట్రోల్ చేయడం కోసము ప్రభుత్వము, ప్రభుత్వ యంత్రాంగము ఉక్కుపాదం మోపాలి. ఇందులో చర్య భాగంగానే సివి ఆనంద్ గారు బాగా ఇనిషియేట్ చేసి చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగానే 138 దేశాల యొక్క కంట్రోలింగ్ చేసిన ఆ చర్యలను దృష్టిలో పెట్టుకొని సివి ఆనంద్ గారికి అవార్డు రావడం జరిగింది. దీనికి గర్వకారణము. బట్ ఇప్పుడున్న ఈ నైజీరియన్స్ కానీ డ్రగ్స్ కంట్రోల్స్ మనకంటే మేధావులు ఉన్నారు, వాళ్ళకి నెట్వర్కింగ్ ఉంది, టెక్నాలజీ వాడుతున్నారు. అయినప్పటికీ విచ్చలవిడిగా డ్రగ్స్ కంట్రోల్ చేస్తూ సప్లై చేస్తూనే ఉంటున్నారు. దీనివల్ల యువత యొక్క వాళ్ళ కెరీర్ మీద ఇంపాక్ట్ పడుతుంది, బ్రెయిన్ మీద ఇంపాక్ట్ పడుతుంది, మెమరీ పవర్ తగ్గడం జరుగుతుంది, సైకాలజీ పిచ్చి పిచ్చిగా ప్రవర్తన చేస్తుంటారు, వాళ్ళకి ఆకలి కాదు, పూర్తిగా ఎంటైర్లీ ఆరోగ్యపరంగా ఖరాబ్ అవుతుంటారు, కెరీర్ పూర్తిగా లాస్ అవుతారు. అట్లాగే స్కూల్ పిల్లలకు కూడా ఈవెన్ డిస్టిక్లో ఉన్న కూడా డ్రగ్స్ కల్చర్ పాకిందంటే ఆలోచించండి. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ప్రభుత్వానికి డెఫినెట్లీ 100% కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. దాని సహకారంగా యాజ్ ఏ సిటిజన్ మేము మా వంతు సహకారం మేము చేస్తాము.